గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జయ శ్రీ రంగనాయక. జయతు సంస్కృతం, జయతు భారతం. పంచవింశతితమః పాఠః, ఇరవై ఐదవ పాఠము. ఆగామి అంటే రాబోయే లేదా వచ్చే, దినే అనొచ్చు, సప్తాహే అనొచ్చు, సప్తమి భక్తులు. దినే దినమునందు, సప్తాహే వారమునందు, పక్షే పక్షమునందు, మాసే నెలయందు, ఋతౌ ఋతుయందు, అయనే అయనముయందు, సంవత్సరే సంవత్సరముయందు, జనం జన్మని జన్మయందు, వచ్చే జన్మలో అన్నమాట. ఇలాగ సంస్కృత ఉపన్యాస భవిష్యామి, అది ఇంకేదో భవిష్యామి, ఐఏఎస్ ఆఫీసర్ భవిష్యామి, ఇలాగ ఏదైనా మనం ప్రతి వాక్యం పెట్టి రాసుకోవచ్చు. అలాగే కరిష్ కరిష్యతి కరిష్యత కరిష్యంతి కరిష్యసి కరిష్యత కరిష్యత కరిష్యామి కరిష్యావహ కరిష్యామహ అనేటువంటిది ఇది సస్ బహువచన భవిష్యత్ కాలంలో వస్తుంది. కరోతి కురుతః కుర్వంతి వచ్చినట్టుగా కరిష్యతి అవుతుంది ఇక్కడ ఇది. అలాగే గచ్చతి గచ్చత గచ్చంతి గమిష్యామి అవుతుంది. పఠతి పఠతః పఠి పఠంతి పఠిష్యామి అవుతుంది. అలాగనమాట. ఇప్పుడు కరోతి దగ్గర డిఫరెన్స్, కరోతికి డిఫరెన్స్ వచ్చింది. అలాగే గచ్చతి కూడా భేదం వస్తుంది. గమిష్యతి గమిష్యత వస్తుంది. గమిష్యతి గమిష్యత గమిష్యంతి గమిష్యసి గమిష్యథ గమిష్యథ గమిష్యామి గమిష్యావహ గమిష్యామహ అలా రాయొచ్చు. ఇవి అర్ధ వాక్యాలు రాయాలి. అహం గమిష్యామి, గ్రామం గమిష్యామి, దేహళీం గమిష్యామి, ఆపణం గమిష్యామి, చలనచిత్రం గమిష్యామి, దేవాలయం గమిష్యామి, గృహం గమిష్యామి, పాఠశాలాం గమిష్యామి, వైద్యాలయం గమిష్యామి, భాగ్యనగరం గమిష్యామి, చెన్నై నగరం గమిష్యామి, విదేశం గమిష్యామి, ఇలాగ అన్నిటికీ భవిష్యత్ కాలం చెప్పుకోవచ్చు. కనుక దీన్ని గమిష్యతి అని భవిష్యత్ కాలంలో చెప్పుకోవచ్చు. దీనిలాగా మిగతావి కూడా రాయండి వాక్యాలు. అలాగే ఖాదిష్యామి, లేఖిష్యామి, పఠిష్యామి, పఠిష్యతి, ఆగమిష్యతి రావటానికి ఆగమతిగా ఆగ ఆగమిష్యతి, ఇలాగ దాన్ని మనం వాక్యాల్లో రాయండి. చాలా బాగా తక్కువ ఎక్కువ వస్తాయి. మనం తక్కువ చెప్పటం ఎక్కువ రాయడం జరగాలి. శ్లోకార్థేన శ్లోకార్థేన ప్రవక్ష్యామి భవిష్యత్ కాలం ప్రవక్ష్యామి అంటే యదుక్తం గ్రంథకోటిభిః పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం. శ్లోకార్థేన ప్రవక్ష్యామి, శ్లోకము యొక్క అర్ధభాగంతోనే చెప్పగలను. ఏమిటది? యత్ ఉక్తం గ్రంథకోటిభిః, యత్ గ్రంథకోటిభిః యుక్తం ఉక్తం, యత్ ఏదైతే గ్రంథకోటిభిః కోట్ల గ్రంథములలో కోట్ల గ్రంథముల చేత ఉక్తం చెప్పబడిందో, దేన్ని అంటే కొన్ని కోట్ల గ్రంథాల్లో ఏది చెప్పారు అని అర్థం. పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం. పుణ్యాయ పుణ్యము కొరకు చతుర్థి భక్తి, పరోపకార పరోపకారము, పాపాయ చతుర్థి భక్తి పాపము కొరకు, పరపీడనం ఇతరులను బాధ పెట్టడము. కొన్ని కోట్ల శ్లోకాలు, కొన్ని కోట్ల కావ్యాల్లోనూ గ్రంథాల్లోనూ విశేషాలు ఉన్నట్లుగా ఈ విషయం ఏమిటి అంటే దాని యొక్క కావ్యములు కానీ పురాణములు కానీ వేదములు కానీ వీటి యొక్క సారాంశం ఏమిటయ్యా అంటే పరోపకారము చేస్తే పుణ్యము, ఇతరులకు అపకారం చేస్తే పాపము. మనకు పాపపుణ్యాలంటే ఏమీ లేవయ్యా. ఇతరులకు అపకారం చేస్తే నీకు పాపం వచ్చేస్తుంది, ఉపకారం చేస్తే పుణ్యం వస్తుంది. ఇది శ్లోకము యొక్క సగభాగంలోనే చెప్పేశాను, అంటే ఒక ఉత్తరార్థంలోనే చెప్పగలిగాను అని చెబుతున్నాడు. పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం. పుణ్యము కొరకు మనం ఇతరులకు ఉపకారం చేయాలి, పాపము కొరకు ఇతరులకు అపకారం చేయాలి. అంటే ఇతరులకు ఉపకారం చేస్తే పుణ్యం వస్తుంది, ఇతరులకు అపకారం చేస్తే పాపం వస్తుంది అని చెప్పడం అది శ్లోకం యొక్క అర్థము. శ్లోకార్థేన శ్లోకం యొక్క అర్థము చేతనే ప్రవక్ష్యామి చెప్పగలను. యత్ ఉక్తం గ్రంథకోటిభిః, యత్ గ్రంథకోటిభిః ఉక్తం, ఏదైతే గ్రంథకోటుల చేత కొన్ని కోట్ల గ్రంథముల చేత చెప్పబడిందో దాన్ని నేను ఒక శ్లోకము యొక్క సగభాగంలోనే చెప్పేస్తాను. అంటే కోట్ల గ్రంథాల్లో ఉన్న విశేషం అంతటిని కూడా ఒక్క సగభాగం శ్లోకం యొక్క సగభాగంలోనే ఒక ఉత్తరార్థంలో చెప్పేస్తాను అన్నాడు. ఏమిటయ్యా అంటే పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం. ఇతరులకు ఉపకారం చేస్తే పుణ్యం లభిస్తుంది, పుణ్యం కొరకే కావాలని పుణ్యం కావాలన్నట్టయితే ఇతరులకు ఉపకారం చేయవయ్యా, పాపం చేస్తానంటే పాపం పుణ్యం వస్తుంది, పాపం చేస్తానంటే అపకారం చేయవయ్యా అని చెబుతున్నారు. చాలా మంచి శ్లోకము, చదువుకోండి, భావం రాసుకోండి, ఇవన్నీ రాయాలి. శుభం, స్వస్తి.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.